తల్లిదండ్రులు ఇద్దరూ హైట్ తక్కువ ఉన్నా పిల్లలు వాళ్ళకంటే హైట్ వస్తుంటారు. ఎప్పుడైనా గమనించారా? మీ పిల్లలు పెద్దయ్యాక ఎంత హైట్ అవుతారు అని ఎప్పుడైనా ఆలోచించారా? దీనికో సైంటిఫిక్ ఫార్ములా ఉంది.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అదే మిడ్ పేరెంటల్ హైట్ ఫార్ములా. చూస్తారా? ముందు ఫాలో కొట్టండి. అబ్బాయిలైతే సెంటీమీటర్స్లో father's height plus mother's height plus 13 centimeters add చేసి మొత్తం డివైడెడ్ బై 2. అది average height of a boy. Whereas అమ్మాయి అయితే father's height plus mother's height minus 13 centimeters total divided by 2. అది యావరేజ్ గర్ల్స్ హైట్.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
బట్ ఇది 100% కాదు, ±5 centimeters వచ్చే ఛాన్స్ ఉంది. సో అది ప్లస్ అవ్వాలి అంటే 3 ఫ్యాక్టర్స్. ఒకటి, మీ పిల్లలకి మంచి న్యూట్రిషన్ ఇవ్వండి, మంచి స్పోర్ట్ కానీ ఫిజికల్ యాక్టివిటీ కానీ ఉండేలా చూడండి, అండ్ మంచి స్లీప్ ఇవ్వండి. లేదు అడ్డమైన గడ్డి పెడతాము, సరిగ్గా నిద్ర ఉంచము, అండ్ గ్రౌండ్లో కాకుండా ఫోన్లో ఆటలాడుకోమని చెప్తాము.
అమ్మ చెల్లి.
అమ్మ సెల్లిదా? సెల్ ఫోన్లో కాదురా గేమ్ ఆడమనేది, గ్రౌండ్లో గేమ్.
ఆడతా.
అంటే వాళ్ళ హైట్.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
సో పిల్లల హైట్కి తోడ్పడే ఫ్యాక్టర్స్ అండ్ జెనెటిక్ ఫ్యాక్టర్స్ మీద బేస్ అయిన ఈ ఫార్ములా చూసారు కదా, ఇది మీ తోటి పేరెంట్స్తో షేర్ చేయండి.